సాధారణంగా ప్రతి మహిళ తన భర్త గురించి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుంది. తన భర్త చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించాలని, అలాగే ఎక్కడికైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తుంటే క్షేమంగా వెళ్ళి లాభంగా ఇంటికి తిరిగి రావాలని, అలాగే తన భర్తకి ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా సంతోషంగా ఉండాలని, అందరిలోనూ మంచి పేరు ప్రఖ్యాతలు సాధించాలని, ఇలా తన భర్తకు సంబంధించిన ప్రతి పనిలోనూ మంచి జరగాలని ప్రతి నిమిషం ఆలోచిస్తూనే ఉంటుంది. అంతేకాక తన భర్త నిండు నూరేళ్ళు ఎటువంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవించాలని ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ దేవునికి ఎన్నో మొక్కులను మొక్కుకుంటుంది. ఇలా భార్య చేసే పూజల వల్ల భర్త సంతోషంగా ఉంటాడు. అయితే రేపు శుక్రవారం Chaitra pournami వచ్చిన రోజున ఇప్పుడు చెప్పే విధంగా చేయటం వల్ల మీ భర్తకు ఐశ్వర్యం, వాహనయోగం, మంచి ఆరోగ్యమే కలగడమే కాకుండా మీ భర్త చేసే ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుంది. మరి ఏం చేయాలో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ Chaitra pournami రోజున దేవతా వృక్షాలైన రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చోట ఆవునేతితో ఆ చెట్టులకు దీపారాధన చేసి 3 ప్రదక్షిణాలు చేసి ఒక గిన్నెలో తేనె అలాగే పాలు కలిపి వాటిని ఆ చెట్టు మొదట్లో పోయాలి. తరువాత ఆ మట్టిని తీసి మీ నుదుటిన బొట్టులా పెట్టుకోండి. ఇలా చేసిన తరువాత కొద్దిగా పసుపు కుంకుమలను కూడా ఆ చెట్టు మొదట్లో వేసి కొంచెం నీటిని కూడా పోసి దానిని కొంచెం మీ ఎడమ చేతికి రాసుకోండి. తరువాత మీ భర్త చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆ చెట్టుకు సంకల్పం చేసుకోండి. ఈ విధంగా ఈ Chaitra pournami రోజు చేయటం వలన మీ భర్తకు అన్ని విషయాలలో శుభం జరుగుతుంది. అలాగే మీ దగ్గరలోని జమ్మి చెట్టు దగ్గరకు సూర్యోదయానికి ముందే వెళ్ళి ఆ చెట్టుకు బెల్లం కలిపిన నీటిని పోసి దాని మీద అరటి ఆకును పెట్టి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. తరువాత ఒక నేతి దీపాన్ని కూడా వెలిగించండి. భర్త అలాగే మీ కుటుంబం గురించి సంకల్పం చేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి మీ రోజువారీ పనులను యథావిధిగా చేసుకోవచ్చు. ఈ పవిత్రమైన Chaitra pournami రోజున ఈ పరిష్కారాలను స్త్రీలు చేయడం వల్ల మీ భర్త చేసే ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. మీరు కూడా Chaitra pournami రోజున ఈ పరిష్కారాలను చేసి దేవుని అనుగ్రహంతో మంచి విజయాలతో ఆనందాన్ని పొందండి.
మర్చిపోవద్దు.